నమస్తే, మీరు చూస్తున్నవి మీ RTV9 కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు తిలకిద్దాం.
ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో దీక్షా దివస్ కార్యక్రమాలు జోరుగా సాగుతున్నాయి. దీక్షా దివస్ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి జెండా ఆవిష్కరించారు బీఆర్ఎస్ నేతలు.
చింతమరగా పల్లె గుండెల మీద అంబారి ఆటలాడిందే, అమ్మ ఒడిలోన ఊయలు.
ఆ తర్వాత మున్సిపల్ మైదానంలోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు.
తెలంగాణ అమరవీరులకు జోహార్, తెలంగాణ అమరవీరులకు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
అనంతరం కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకొని రోగులకు పాలు, పళ్ళు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఆ తర్వాత కొత్తగూడెం ప్రభుత్వ ఆసుపత్రి నుంచి బీఆర్ఎస్ కార్యాలయం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి తెలంగాణ ఉద్యమం నాటి ఫోటో గ్యాలరీని ప్రారంభించారు.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
మరియు మా పార్టీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈరోజు దీక్షా దివస్ ప్రోగ్రాం కొత్తగూడెంలో జయప్రదం చేయడానికి ఖచ్చితంగా
ఈ స్టేజ్కి రైట్ సైడ్ ఉందా? ఇటు వచ్చేవాళ్ళందరూ.
బ్రహ్మాండంగా జరిగే ఈ ప్రోగ్రాముకి పొద్దున్నుంచే స్టార్ట్ అయిన ప్రోగ్రాం మొట్టమొదటిగా తెలుగు తల్లి విగ్రహానికి, తెలంగాణ తల్లి విగ్రహానికి, అమ్మవారి విగ్రహానికి పూలమాలతో స్టార్ట్ చేసుకొని ఇక్కడి నుంచి అమరవీరుల స్తూపం దగ్గరికి వెళ్ళి అందరం కూడా కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా వందలాది మంది అందరూ కూడా వచ్చి నివాళులు అర్పించారు అమరవీరులకి. అక్కడ మంచి పూల అలంకరణ చేసి అక్కడ పూలతో వారికి నివాళులు అర్పించి అక్కడి నుంచి వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రోగులకు, పేషెంట్స్ అందరికి కూడా పలకరించి పళ్ళు, బ్రెడ్ ఇవన్నీ ఇచ్చి ఆ తర్వాత వెంటనే ఒక ర్యాలీగా బయలుదేరి బ్రహ్మాండమైన ర్యాలీగా వచ్చి ఇక్కడ చేసుకొని ఇక్కడ ఫోటో గ్యాలరీ చేసుకోవడం జరిగింది. ఆనాటి ఉద్యమం 2009 నవంబర్ 29 దీక్షా దివస్ ఎట్లయితే జరిగిందో ఆ దీక్షా దివస్లో కేసీఆర్ గారి ఫోటోలన్నీ పాత ఫోటోలు, ఆయన ఉద్యమం తెలంగాణ పార్టీ టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ఈ దీక్షా దివస్, తెలంగాణ స్థాపన అవన్నీ కూడా కేసీఆర్ గారిని గుర్తు చేసుకునే విధంగా ఆ ఫోటో గ్యాలరీ అంతా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో అలంకరణ చేయడం జరిగింది. దాన్ని కూడా ప్రజలందరూ వీక్షించడం జరిగింది. అక్కడి నుంచి వెంటనే గౌరవనీయులైన కేసీఆర్ గారికి మనస్ఫూర్తిగా పాలాభిషేకం చేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ఈ ప్రోగ్రాం చేయబోతున్నాం. ఇప్పుడు ముందుగా ఉద్యమకారులు మాట్లాడతారు. ఒక్కొక్కరు మాట్లాడిన తర్వాత ప్రతి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలందరూ మాట్లాడిన తర్వాత చివరిగా నేను మాట్లాడతాను.
నా చేతులు.
ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా కూడా మళ్ళీ మీకు 2 o'clockకి భోజనం టైంకి అందరు మీరు కూడా మాతో పాటు భోజనం చేయొచ్చు. మంచి భోజనం కూడా అరేంజ్ చేశాం. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత మరొకసారి ప్రెస్ మీట్ మరొకసారి అడ్రస్ చేస్తాను. ఈ ప్రోగ్రాం సక్సెస్ చేస్తున్నందుకు మా కార్యకర్తలందరికీ ముందుగా మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని వార్తా విశేషాలు నిరంతరాయంగా చూస్తూనే ఉండండి మీ RTV 9 ఛానల్లో.